హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో యమ్మీ టేస్టీ కొత్తిమీర పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చి మీరు ఛానల్కి అయితే కొద్దిగా సపోర్ట్ చేస్తే మీ సపోర్ట్ నాకు బూస్టింగ్లా ఉంటుంది. ఇలాంటి వీడియోలు మరెన్నో పెట్టడానికి బూ బూస్ట్లా ఉంటుంది. ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ కడాయి పెట్టి రెండు స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేసేయండి. మనం ఏం చేసినా కానీ ఆ నాలుగు వేళ్ళు నోట్లోకి ఐదేళ్ళు హ్యా టేస్టీగా వెళ్ళాలనే కదా చేస్తాము. మనం ఇలా చేసి పెడితే చాలా హ్యాపీ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా. కడాయిలో ఆయిల్ వేసాక పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క సైజ్ ఇస్తారు. ఒక కట్టకు వచ్చి ఐదారు పచ్చిమిరపకాయలు అండ్ ఏడెనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు. పొట్టు తీయద్దు, పొట్టుతోటే వేయండి. పొట్టు తీయడం వల్ల బరకగా బాగుంటుందన్నమాట తినడానికి. ఒక స్పూను జీలకర్ర వేసి బాగా వేపేసుకోండి. ఇంకా రెండు స్పూన్లు పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర అయితే శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. రెండు స్పూన్లు పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయితే చక్కగా బాగా ఏగేలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా అయితే బాగా వేపేసుకోండి. ఇంకా కొత్తిమీర పక్కన పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసేద్దాం. చూసారు కదా, కొత్తిమీర కూడా బాగా ఊరికే ఇది మనం వేడి తగిలేటప్పటికే కుక్ అయిపోతుందండి. ఇది రెండు టమోటాలు అయితే కట్ చేసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి రెండు టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోండి. ఇది మనం ఆయిల్లో పెట్టేసి వేపుకుంటే దగ్గరికి అయితే కుక్ అయిపోతుంది. సాల్ట్ కూడా తగినంత వేసుకోండి. మనం ముందే సాల్ట్ వేయడం వల్ల టమాటా బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా వాటర్ అది వేయలేదు కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. టమాటా ముక్కలు పెద్ద పెద్దవి కాబట్టి వాటర్ దిగదు కదా. సాల్ట్ వేసుకోవడం వల్ల సాల్ట్ తగిలేటప్పటికి ఇవి బాగా కుక్ అవుతాయి టమాటా అయితే మనకి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టేసుకుంటే దగ్గరికి అయితే అయితే అయిపోతుంది. చూసారా, ఇలా కుక్ అయిపోయే దగ్గరగా ఆల్రెడీ కుక్ అయిపోయి ఇది మనకి స్టవ్ కట్టేసి కాసేపు ఉంటే వేడి తగ్గిపోతుంది. వేడి తగ్గిపోయిన వెంటనే మనం బరగ్గా మిక్సీ అయితే పట్టేసుకోండి. మళ్ళీ అదే కడాయి తీసి రెండు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. మనం చిన్నగా వేరే కళాయి పెట్టుకున్నా పర్లేదు, అదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అయితే ఇలా వేడి అవ్వగానే మనకి పోపు దినుసులన్నీ యాడ్ చేసుకుందామండి. చక్కగా ఎల్లుల్లిపాయ రెబ్బలు రెండు రెబ్బలు అయితే యాడ్ చేసుకోండి. అండ్ జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ పెట్టుకొని చక్కగా కలర్ మారే వరకు పోపునైతే వేపేసుకోండి. కొద్దిగా పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉంటే మినపగుళ్ళు అండి, మన గుళ్ళు మినపప్పు వస్తుంది కదా, మినపగుళ్ళు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అవి కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. ఎండుమిర్చి అవసరం లేదు, కొంతమంది వేసుకుంటారు, కావాలంటే యాడ్ చేసుకోండి. బట్ ఎండుమిర్చి అవసరం లేదు, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసి కారంగా ఉంది కదా, కాబట్టి పచ్చికరివేపాకు కూడా రెండు రెబ్బలు అయితే యాడ్ చేసుకోండి. పచ్చికరివేపాకు కూడా యాడ్ చేసి మనకు శుభ్రంగా కలిపేసుకుంటే ఈ పోపు అయితే మనం చక్కగా మిక్సీ ఆల్రెడీ పట్టేసానండి నేను. మిక్సీ పట్టేసిన మిశ్రమం అయితే ఇందులో యాడ్ చేసేద్దాం. దగ్గరికి అయితే మిక్సీ బరకగానే పెట్టుకోండి. మిక్సీ బాగా మెత్తగా పట్టొద్దండి, బరక కొంచెం బరకగానే పెట్టుకోవాలి.
బరకగా ఏ పచ్చళ్ళన్నా కానీ బరకగా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ బాగా మెత్తగా ఎవరన్నా పొరపాటున ఆడేసినా కానీ మనకి ఇప్పుడు ఈ పోపు పెట్టాక కాసేపు అయితే స్టవ్ మీద ఉంచి దగ్గరికి అయ్యేలా ఉంచుకున్నారంటే మెత్తగా పట్టింది బరకగా అయిపోతుందండి మళ్ళీని. ఈ ట్రిక్ అయితే పాటించండి ఎవరికైనా బరకగా కావాలనుకున్నప్పుడు. ఆ మిశ్రమం అయితే ఇందులో యాడ్ చేసేయండి. శుభ్రంగా ఆయిల్లో పెట్టయితే బాగా కలిపేయండి. ఆయిల్ నేనైతే తక్కువే వేసాను, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, బట్ వేసిన తక్కువ ఆయిలే. కానీ ఇది కుక్ అయ్యాక కొంచెం ఆయిల్ బయట తేలుతుంది, ఆ తేలే వరకు కుక్ చేసుకోండి. కలిపేసాను కదా, ఇప్పుడు ఆయిల్ కనబడలేదు కదా, కాసేపు అలా మనకు సిమ్లో పెడితే ఆయిల్ కుక్ అయ్యి సైడ్లో అది చూసారు కదా అలా తేలుతుంది. అలా తేలే వరకు ఉంచండి, కొంచెం దగ్గరికి అవుతుంది, బరకగా అవుతుంది, బాగుంటుంది. ఇంకానా టేస్ట్ అయితే నిజంగా అమృతంలా ఉంటుందండి కొత్తిమీర పచ్చడి. ఇలా ట్రై చేసి ఒకసారి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్కూల్ టైం అయిపోయినప్పుడు అప్పుడప్పుడు వేడివేడిగా తినాలి, నోటికి టేస్టీగా, జ్వరం వచ్చినప్పుడు ఏదైనా నోటి టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా కార్తీక మాసాలు కూడా వచ్చేసాయి కదండి, ఇందులో మనకు ఉల్లిపాయ వేయం కాబట్టి ఎల్లుల్లిపాయ ఒకటి తప్పించి ఇదే పచ్చడి చేసుకోవచ్చు. కార్తీక మాసాల్లో ఏం తినాలన్నా టెన్షన్ తోటే ఉంటారండి, ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినం కాబట్టి రోజు ఏం తినాలి ఏం తినాలి ఏం తినాలన్నా టెన్షన్ తోటే ఉంటాం. వెల్లుల్లిపాయ ఒకటి తప్పించేస్తే యాజ్ it ఈజ్గా ఉంటుంది టేస్ట్. అది తప్పించి ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. And like and share and comment. Bye bye friends.